Hello friends, welcome to ELIP Property. Friends, మన JNTU Metro Station దగ్గర మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా లొకేట్ అయ్యున్న ఒక గేటెడ్ అపార్ట్మెంట్ సొసైటీలో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished resale three B H K flat అయితే సేల్కి వచ్చిందండి. ఇది మన JNTU Metro Station నుంచి వాకబుల్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఈ గేటెడ్ అనే సొసైటీ అనేది లొకేట్ అయ్యింది. అందులో మనకు three B H K flat east facing main ఎంట్రన్స్తో మనకు సేల్కి అవైలబుల్ ఉందండి. ప్రాపర్టీ వచ్చేసి ఎవరైతే కూకట్పల్లి, జేఎన్టీయూ, మియాపూరు ఈ సరౌండింగ్ లొకాలిటీలో మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్కి కమర్షియల్గా కనెక్టెడ్గా ఉన్న రెసిడెన్షియల్ కమ్యూనిటీలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ మనకు రీసేల్ కానీ బ్రాండ్ న్యూ కానీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. సొసైటీ ఇన్ఫర్మేషన్ వైజ్గా చూసుకుంటే ఎయిట్ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో జిహెచ్ఎంసీ అప్రూవల్తో ఈ సొసైటీ అనేది డెవలప్ చేశారు. టోటల్ త్రీ టవర్స్ ఉంటాయి. ఈచ్ టవర్ వచ్చేసి జీ ప్లస్ ఫోర్టీన్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు వన్ ట్వెల్వ్ ఫ్లాట్స్ అంటే నూట పన్నెండు ఫ్లాట్స్ అయితే మనకు కన్స్ట్రక్షన్ చేశారండి. community ఏజ్ పరంగా చూసుకుంటే six years old and total project ఏరియాలో సిక్స్టీ పర్సెంట్ open space అయితే అవైలబుల్ ఉంది. ప్రాజెక్ట్కి మనకు సఫిషియెంట్గా సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేయడం, చుట్టూ మనకు డ్రైవింగ్ డ్రైవ్ ఏదైతే సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారో దానివల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది flat inside hundred percent area cover అవుతుందండి. ఇందులో రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అన్ని ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఫ్లాట్స్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఇది మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి విత్ ఫర్నిచర్తో సేల్ చేస్తున్నారు. అండ్ ఇది రీసేల్ ప్రాపర్టీ. ఈ three B H K flat entrance east built area వచ్చేసి మనకు two thousand three hundred and fifty square feet అండి. రెండు వేల మూడు వందల యాభై square feet. Flat U D S land share వచ్చేసి మనకు సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్, అరవై గజాలు ల్యాండ్ షేర్ ఇచ్చారు. అండ్ ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. ఈ three B H K east facing flat యొక్క ఫ్లోర్ ప్లాన్ ప్రకారము మనకు drawing area, living area, dining space, పూజా గది, కిచెన్, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేసు, లివింగ్ ఏరియాకి కనెక్టెడ్గా spacious sitout balcony, three బెడ్రూమ్స్కి three attached washrooms మనకు ప్రొవైడ్ చేశారు. బాల్కనీ స్పేస్ నుంచి మనకు అవుట్ సైడ్ ఏరియా ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మెట్రో స్టేషన్కి అయితే చాలా నియర్ బైగా ఉంటుంది. మెయిన్ కమర్షియల్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న రెసిడెన్షియల్ సొసైటీ ఇది. రెంటల్ ఆక్యుపెన్సీని బేస్ చేసుకొని ప్రాపర్టీ పర్చేస్ చేసుకున్నా, లేదు ఓన్గా రెసిడెన్షియల్గా స్టే చేయాలన్న పర్పస్తో ప్రాపర్టీ పర్చేస్ చేసుకున్నా, రెండు విధాలుగా ప్రాపర్టీ అయితే చాలా వరకు బాగుంటుంది. అండ్ ఎగ్జిస్టింగ్ ఓనర్స్ ఎవరైతే ఇందులో రెసిడెన్షియల్గా స్టే చేశారో వాళ్ళు రీసెంట్గానే వేరే కమ్యూనిటీకి షిఫ్ట్ అయ్యారు. అండ్ ఇప్పటి వరకు మనకు టెనెంట్స్కి రెంట్కి ఇవ్వలేదండి. అందువల్ల మనకు property interior wood work everything అంతా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. త్రీ బిహెచ్కే ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉందండి.
ఫస్ట్ బెడ్రూము అండ్ దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అయితే ఇన్స్టాల్ చేశారండి. ఇది జిహెచ్ఎంసీ అప్రూవల్తో డెవలప్ చేసిన సొసైటీ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేజ్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఈ సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్లో వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది. ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. బెడ్ యూనిట్ అవైలబుల్ ఉందండి. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఇప్పటివరకు మనకి త్రీ బెడ్రూమ్స్లో టూ బెడ్రూమ్స్ అయితే కవర్ చేశాను. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కూకట్పల్లి, కేపీహెచ్బీ, జేఎన్టీయూ, మియాపూర్ లొకేషన్లో మెట్రో స్టేషన్కి నియర్ బైగా సర్చ్ చేస్తున్న ఫ్లాట్ ఏదైతే ఉందో వాళ్ళ రిక్వైర్మెంట్కి అయితే ఈ ప్రాపర్టీ సూటబుల్గా ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి మనకి ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది కూడా మనకి వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా మనకు వార్డ్రోబ్స్ ఏవైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారో ఈ కండిషన్ అయితే చాలా బాగుందండి. ఇంకొక ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ వరకు ఎటువంటి ఇబ్బంది లేదు. మంచి క్వాలిటీ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ఆల్మోస్ట్ మనకు ప్రాపర్టీ వైజ్గా చూసుకుంటే ఫ్లోర్ ప్లాన్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ అంతా మీకు క్లియర్గా ఈ వీడియోలో మెన్షన్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మాత్రం మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏదన్నా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్ ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. ఈ మన కంప్లీట్ డ్రాయింగ్ ఏరియా స్టార్టింగ్లోనే ఉంటుంది. టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ డిజైన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రతి ఏరియాలో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అయితే ఇన్స్టాల్ చేశారండి. Two thousand three hundred and fifty square feet east facing flat gated community లో లొకేట్ అయ్యి ఉంది. JNTU metro station దగ్గర మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుందండి. Thank you so much for supporting us.